South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Sir welcome.
Hello అండి, thank you.
చెప్పండి, మీరు సినిమా పరంగా మీ కెరీర్ చూసుకుంటే ఫస్ట్ న్యూస్ రీడర్గా, తర్వాత యాక్టర్గా, తర్వాత రైటర్, ఇప్పుడేమో డైరెక్టర్ అంటున్నారు. అంటే ఏంటి అసలు మీరు ఎలా వెళ్తే అలా వెళ్ళారా, లేకపోతే మీ ప్లాన్ ఏమన్నా డై నిజంగా డైరెక్టర్ అవుదామని?
గాలివాటం ఒక మొక్కలో చెప్పాలంటే, అంటే రావటం మాత్రం నా ఇంట్రెస్టే.
అంతేనా?
ఇక్కడికి రావాలి, ఈ ఇండస్ట్రీలోనే బతకాలి, నేను ఈదాల్సిన సముద్రం ఇదే.
ఓకే.
ఇంతవరకు నాకు క్లారిటీ ఉంది. నాకు ముందు నుంచి సినిమాలు అంటే బాగా ఇష్టం. చాలామంది ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళలాగే చాలా పిచ్చి, దానికోసం రకరకాలుగా అడ్వెంచర్లు ఉన్నాయి చిన్నప్పుడు. ఆ పిచ్చితోటే పెరిగాను నేను. తెలియకుండా ఇంట్లో కూడా సినిమా వాతావరణం కాకపోయినా ఫాదర్ తాలూకు బేసిక్గా ఫాదర్ is writer. So అలా ఫిక్షన్ వైపు అలవాటు వాటితోటి. సో నాకు రెస్ట్రిక్షన్స్ కూడా లేవు. చిన్న చిన్నగా కాలేజ్ డేస్లో నాటకాలు ఇలాంటివి వేస్తుండడం. సో కల్చరల్ యాక్టివిటీస్ పట్ల తెలియని ఒక ఎంకరేజ్మెంటే ఉండేది.
ఓకే.
సో అవన్నీ దానికి తోడు సినిమా. ఇంకా ఆ సినిమా పిక్చర్స్లు ఓ దశలో భయపడ్డారు, నా వెనక భయపడ్డారు అమ్మ నాన్న, వీడు పాడైపోతాడేమో అని కూడా. నువ్వు చదువును కూడా కొంచెం పక్కన పెట్టి చేసిన కొన్ని అడ్వెంచర్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ అడ్వెంచర్స్ తోటి భయపడిపోయారు.
ఏంటి, ఏ టైప్ ఆఫ్ అడ్వెంచర్స్
ఏమో చాలామంది చిన్న పిల్లలు సరే రెగ్యులర్గా చాలామంది చేసేవి ఏంటంటే ఇళ్లలో డబ్బులు దొంగతనాలు చేసి సినిమాలకు వెళ్తారు.
చెప్పండి ఒకటి.
అది నేను చేశాను.
ఓకే.
ఆ విషయంలో చాలా ఫన్నీ ఇన్సిడెంట్ కూడా ఉంటుంది. రోజున కొండవీటి రాజా సినిమా చిరంజీవి గారిది ఇది ఫస్ట్ మనిషి చూసేయాలి. ఇంట్లో సినిమాకి డబ్బులు అడిగితే కాదండి, నేను తిరుపతి, నాన్నగారు టీటీడీలో వర్క్ చేసేవాళ్ళు.
ఎక్కడ, హైదరాబాద్లోనా ఎక్కడ? తిరుపతి.
సో దానికి చూడాలి అని చెప్పని డబ్బులు అడిగే ధైర్యం చాలా, సినిమా అంటే ఏంటి తిడతారేమో అని ఇంట్లో పోపుల డబ్బాలోంచి డబ్బులు కొట్టేశాను. వెళ్ళాను, సినిమా చూశాను. మిగిలినాయి ఖర్చులు పెట్టుకోకపోగా మిగిలిన ఇంటికి ఇంటికి వచ్చేటప్పటికి పెద్ద డబ్బులు పోయినాయి పోపుల డబ్బాలోంచి. ఇన్సిడెంట్ ఏంటి, ఎవరు తీస్తాడు, పెద్దాన్ని నేనే ఇంటికి, ఇంట్లో పనివాళ్ళు కూడా లేరు. సో ఈ ఛాన్సెస్ అన్నీ కూడా చాలా క్లియర్గా ప్రాబబిలిటీస్ అన్నీ నన్ను చూపిస్తాయి. అడిగింది అమ్మ, నేను నేను తీయలేదు, బ్లేటెంట్గా అబద్ధం చెప్పాను నేను, ఆ సంబంధం లేదన్నాను. అమ్మకి డౌటే, లేరా నిజం చెప్పు, నువ్వు అటువైపు వెళ్ళటం నేను చూశాను కిచెన్ వైపు పొద్దుట అది ఇదని ఏదో అంది. లేదు లేదన్నాను. కానీ ఈలోపు నాన్న వద్దొద్దు వాడిని ఏమనకు, నా కొడుకు అలాంటి వాడు కాదు, ఒకవేళ ఏదైనా అవసరమై తీసుకుంటే మిగిలిన డబ్బులు అక్కడ పెడతాడు, అంత మంచోడు నా కొడుకు అన్నాడు. సో నేనేంటంటే ఓహో, ఒకవేళ తీసున్నా తీయడం పెద్ద విషయం కాదు, తీసున్నా మిగిలింది అక్కడ పెడితే నేను మంచోడినే. ఆ వయసుకి ఆ బుర్రకి అంతే తట్టింది. సో అవును మిగిలిన చెప్పి పది రూపాయలు పదిహేను రూపాయలు తీసి పెట్టాను. సో దొంగ అన్న విషయం అలా బయటపడింది.
ఇంకా మా అమ్మ అక్కడి నుంచి మామూలుగా కొట్టలేదు.
ఏ క్లాస్లో ఇది జరిగింది?
ఎగ్జాక్ట్లీ don't remember అండి, sixth or seventh seventh maybe
Okay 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 అలా
అలాంటి ఇన్సిడెంట్. అక్కడి నుంచి అప్పటి నుంచి నన్ను ఇంకా ఇక్కడ ఉంటే పాడైపోతానని డౌట్ వచ్చి, దానికి తోడు ప్రోగ్రెస్ రిపోర్ట్లో నాన్న సంతకాలు నేనే పెట్టేటాలు, ఇలాంటివన్నీ జరిగినాయి.
ఉమ్. ఉమ్.
సార్ చూసి పాడైపోయాను ఒక హాస్టల్లో వేశారు. Hostel one and half hour journey అనమాట. తిరుపతి నుంచి బయలుదేరితే ఎక్కడో పాకాల పక్కన ఒక విలేజ్, అక్కడ ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో నన్ను ఎయిత్ నైన్త్ టెన్త్ పడేశారు. మా నాన్న ఇక్కడ తిరుపతిలో బస్సు ఎక్కిస్తే ఈ మూలన ఎక్కిస్తే తిరుపతి ఆ చివరి దిగిపోయాడు. నేను దిగిపోయి వారం పది రోజుల పాటు వెళ్ళేవాడిని కాదు.
ఓకే.
సినిమాలు చూసుకుంటూ చుట్టుపక్కలంతా బంధువులు ఊళ్ళే, డబ్బులు అయిపోయటానికి ఏదో ఒక బంధువులు ఇంటికి వెళ్ళటం, వాళ్ళు వచ్చేది ఏంటంటే స్కూల్కి వెళ్తూ ఇలా వచ్చాను అంటాం, పిన్ని అత్తయ్య వాళ్ళ ఇంటికో ఇలాగా వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎంతమంది డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులతో మళ్ళీ తిరగటం, ఇలా చేశాను.
ఉమ్.
చివరిగా అప్పట్లో మనకు ఫోన్లు లేవు కదా, స్కూల్కి రావట్లేదని చెప్పి ఆశ్రమం నుంచి హాస్టల్ నుంచి లెటర్స్ వచ్చాయి.
ఓకే. ఉమ్.
అప్పుడు తెలిసేది ఇలాంటి పనులన్నీ చేయటం. బట్ లక్కీగా చదువు గట్టెక్కాను. ఇలా సినిమా పిచ్చి పూర్తిగా ఉండేది. సినిమాలు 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 చూసిన సినిమాని పదిసార్లు చూడటం అర్థమయ్యేది కాదు. ఒక సినిమా ఎందుకు హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో నాకు తెలిసేది కాదు. ఆ సినిమాలోనూ ఐదు పాటలు ఉన్నాయి, ఫైట్లు ఉన్నాయి, ఇందులో అవి ఉన్నాయి, ఎందుకు అనేది తెలిసేది కాదు నాకు అప్పుడు. బట్ సినిమా చూడాలి, ఆ ఇంట్రెస్ట్తోనే పెరిగాను నేను. ఇది ఒక స్టేజ్కి వచ్చాక, ఇంటర్ ఆ స్టేజ్కి వచ్చాక నాన్నకి నాకు ఆ ఇంట్రెస్ట్ అర్థం చేసుకున్నారు ఆయన.
ఉమ్.
సో ఆయన రైటర్ కాబట్టి ఆయన కొన్ని నాటకాలు రాసి కాలేజీలో నాటకాలు వాటిలో నేను వేయడం. సడన్గా ఒకరోజు ఈ ఇంట్రెస్ట్ గుర్తించిన ఇదిలోనే ఆయన పేపర్లో యాడ్ వస్తే చూసి ఈటీవీలో న్యూస్ కోసం వాళ్ళ కోసం కొత్త వాళ్ళని వాళ్ళు ఛానల్ పెడుతున్నారు అని అంటే మా నాన్నే వచ్చి ఇలా వచ్చిందిరా న్యూస్ అని చెప్పి, నీకు ఇష్టం కదా వెళ్ళటానికి, ఇది నీకు ఉపయోగపడుతుందేమో ఈ రూట్లో వెళ్తే చూడని ఆయనే దగ్గరుండి అప్లికేషన్ ఫిలప్ చేసి నాతో అప్లై చేయించారు. ఆ ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఫస్ట్ టైం అట్లా ఈ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి న్యూస్లో చేరాను.
ఓకే ఓకే.
ఇది నా ఎంట్రీ.